హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford EcoSport Titanium top end variant అయితే తీసుకురావడం జరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది బైపాస్ రోడ్లో. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Ford EcoSport Titanium top end variant అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ కారు, రెండు వేల పద్దెనిమిది కారు, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది ఇప్పుడు దాకా కూడా. ఈ కారు ఇప్పుడు దాకా డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. అలాగే స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉంది. ఐదో వీల్ కూడా ఎలై వీల్ అయితే ఉందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ, అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి two keys, smart sensor keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఇక కార్ సీట్ కవర్స్ వందకి ఒక డెబ్బై శాతం కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లూ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కీ ఓపెన్ చేస్తే చాలు ఫోల్డబుల్ మిర్రర్స్ ఓపెన్ అయితే మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే బ్యాక్లో డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే front position, aprons, legs, radiator పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు ఐడి వాల్యూతో రెండు వేల ఇరవై ఆరు నాలుగో నెల దాకా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు ఈ కారు ధర. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి ఒకసారి Ford EcoSport Titanium top end variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫాగ్ లాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అయితే ఉంది. అలాగే టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ టూ సైడ్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. కీ అన్లాక్ చేస్తే చాలు మీకు మిర్రర్స్ ఓపెన్ అయితే. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. బిల్ట్ క్వాలిటీలో కూడా ఫైవ్ స్టార్ రేటెడ్ కార్ అండి. రెండు టైల్ ల్యాంప్స్ బ్యాక్, అలాగే డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉంది. ఐదో వీల్ ఎలై వీల్ అయితే ఉందండి. ఒక అరవై శాతం టైర్ అయితే ఉంది. స్టెప్ని రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ డోర్ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కార్ రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అని చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, voice command controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయండి. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ అయితే బయటికి రావట్లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. మొత్తం బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కంపెనీ లేబుల్స్తో అయితే ఉంది. రెండు వేల పద్దెనిమిది Ford EcoSport Titanium top end variant, డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. First owner car, two keys అయితే ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.